అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను బలి ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ శ్రవణ్ గారు వారితో మాట్లాడదాం శ్రవణ్ గారు నమస్తే సార్ నమస్తే అండి శ్రవణ్ గారు ఈ తెలంగాణ రాష్ట్ర గీతం జై జై హే తెలంగాణ ఈ పాటకు సంబంధించి ప్రస్తుతం వివాదం రేగుతున్నటువంటి విషయం మనకు తెలిసిందే ముఖ్యంగా ఈ పాట కంపోజ్ చేసే విషయంలో కీరవాణికి అప్పగించడంపై చాలామంది తెలంగాణ వాదులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది ఏంటి వివాదం అంటే రేవంత్ రెడ్డి గారు కీరవాణికి బాధ్యతలు అప్పగించే విషయానికి సంబంధించి మీరు ఏ విధంగా చూస్తారు ఏమంటారు నేను ఒక తెలంగాణ వ్యక్తిగా తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్లో ఒక మెంబర్గా తెలంగాణ ఉద్యమకారుడుగా ఈ అందశ్రీ గారు తెలంగాణ రాష్ట్ర గీతాన్ని కీరవాణి మ్యూజిక్ చేయడాన్ని నేను ఖచ్చితంగా ఖండిస్తున్నాను అభ్యంతరం తెలియజేస్తున్నాను నేను ఖచ్చితంగా గట్టిగానే దీన్ని విమర్శిస్తూ ఉన్నాను ముఖ్యంగా ఇకపోతే లోతుల్లోకి వెళ్తే తెలంగాణ కవి అంధశ్రీ గారిని చూస్తే అందరికీ గర్వకారణం మనకే కాదు రాబోయేటువంటి తరాలందరికీ కూడా అంధశ్రీ గారు అంటే చాలా గౌరవం కూడా ఉండబోతుంది ఉండాలి కూడా కానీ అలాంటిది ఈ యొక్క చిన్న ఇష్యూ వల్ల అతనికి మచ్చ తేవడం రావాల్సిన పరిస్థితుల్లోకి నెట్టబడడం చాలా బాధాకరం కూడా ఉంది ఎందుకంటే తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ ఉద్యమం తీవ్రతలో ఢిల్లీ స్థాయికి కదలడానికి కానీ ఢిల్లీ స్థాయికి వెళ్ళడానికి కానీ జనంతో అంటే ఒకరితో ఒకరు ఒకరితో కలిసి అట్లా అడుగులు వేసి వందలాది దాటి వేలాది మంది దాటి లక్షలాది మనం సకల జన సమ్మె చూసాం వీటన్నిటికీ కేసీఆర్ యొక్క పిలుపు ఒక కారణం కేసీఆర్ ఇచ్చినటువంటి ఆ మీటింగ్లో సంభాషణ కావచ్చు సందేశం కావచ్చు ఈ రెండు ఒకవైపు అయితే తెలంగాణ కళాకారులు వాళ్ళు పాడిన పాట కా తెలంగాణ కవులు ఇచ్చినటువంటి ఉద్యమ పాటలు అంత ముందు పాటలు ఒకవైతే అయితే అయితే మూడొకది ఉద్యమ యూనివర్సిటీ తరఫున విద్యార్థులు చేసిన ఉద్యమం అనేది ఇంకొకటి వీటన్నిటికి కూడా ఏవి కూడా సమపాలలో ఉన్నా ఏవి ఎక్కువ తక్కువ అని కాదని నా ఉద్దేశం అట్లాంటి తెలంగాణ పాటలలో ఉరవతరించిన పాటలలో గద్దర్ గారు రాసిన పాటలు అయితేనేమి అందశ్రీ గారు రాసిన పాట అయితేనేమి మన గోరెటి వెంకన్న గారు రసమయ్య బాలకృష్ణ గారు దేశపతి శ్రీనివాస్ గారు ఇట్లా ప్రతి ఒక్కరు చిన్న ఊరు పేరు వాడాలి అంటే మనకు పాపులర్ కాని పేర్లు వాళ్ళకు ఊరు వాడలేదని ఉద్దేశం కానీ అంతగా పాపులర్ కాని పేర్లతో సహా తీసుకుంటే ఎన్నో పాటలు ఎన్నో పాటలు అందులో ప్రప్రదంగా నిలిచేదంటే ఈ అందశ్రీ గారు రాసినటువంటి పాట జయ జయ తెలంగాణ జనని తల జయకేతనం అనే ఒక పాట తెలంగాణ గీతంగానే ఆ రోజు నేసుకున్నాం మనం ఎందుకంటే మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రగీతంగా ఉన్నటువంటి ఆ తెలుగు తల్లి పాట ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా అయితే మనం రాష్ట్ర గీతంగా దాన్ని గౌరవించుకున్నాము ఓకే సో దాని ఉజ్జిగా మనకు కూడా ఇంకో పాట ఉంది ఎందుకంటే ఈ పాటలు ఆ తెలంగాణ రాజస్వం గత వైభవం గురించి ఉంది మన గర్వకారణ చిహ్నాల గురించి సంస్కృతి గురించి ఉంది మన రాబోయే తరాలు గర్వంగా చెప్పుకునేటువంటి ఆ ఆదర్శప్రాయమైన అంశాలు చాలా ఉన్నాయి అందులో ఓకే అంత గొప్ప పాట అందుకనే ఆ పాడిన విధానం కావచ్చు పద పొందికలు కావచ్చు ఏదైనా సరే చాలా పాపులర్ అయింది ఆ పాట ఇంత పాపులర్ అయిన ఈ పాటని రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్రం సిద్ధించిన తర్వాత ఇన్ని సంవత్సరాల పాటు రాష్ట్ర గీతంగా ఎందుకు చేయలేదు గత ప్రభుత్వాలు ఎందుకు చేయలేదు అంటారు యా ఇప్పుడు అయితే ఇక్కడ ప్రధానం ఇప్పుడు విమర్శ ఏంటంటే కేసీఆర్ గారు పెట్టుంటే పరిస్థితి రాకపోయి ఉండేది అనేది వాదన ముందు వస్తూ ఉంది దానికి కారణం అందశ్రీ గారు అంటే కేసీఆర్ కోపమని కేసీఆర్ అహంకారం వల్లనే పెట్టలేదు అని అంటున్నారు దానికి క్షుణ్ణంగా ఒకసారి అంటే పూర్తి వివరాలు తెలిసిన వాళ్ళు అలా మాట్లాడలేరు ఎందుకంటే కేసీఆర్ గారు ఆ పాటను పెట్టే ప్రయత్నం చేసి సంప్రదింపులు చేసి నెగోషియేట్ చేసి అయినా కూడా వారి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చిన ఆ పాట విషయంలో ఎందుకంటే అందశ్రీ గారు రాసిన పంతులు ఏదో మార్చారని కేసీఆర్ గారు కోరినట్టుగా దానికి తన ఒప్పుకోలేనట్టుగా జరిగింది ప్లస్ మరి ఇంకేదో ఇగో ఫీలింగ్స్ కూడా ఉన్నట్టుగా అర్థమవుతుంది ఎందుకంటే కేసీఆర్కి అహంకారం అని అంటున్నారు మరి అహంకారం ఆయనకుందా అందశ్రీగారు ఉందని ఇప్పుడు మన పూర్తి సమాచారం చెప్తే అర్థమవుతుంటుంది ఇక్కడ పంక్తులు మార్చడానికి ఒప్పుకోలేదని అంటాడు వాస్తవానికి అయితే ఉద్యమ సమయంలో ఎప్పుడైతే కేసీఆర్ దృష్టికి స్టార్టింగ్లో అంటే రెండు వేల రెండవ ప్రాంతంలోనే కేసీఆర్ దగ్గరికి పాట సమాచారం చేరడం గారితో కూర్చొని ఇది నేను తెలంగాణలో పాటలో పా ఉద్యమంలో పాటగా పాడుకున్న ఉద్దేశం ఉంది బాగుంది అయితే దీనికి ఉద్యమాన్ని స్ఫూర్తి తగ్గట్టు కొన్ని ఏదో మార్చాలని కూడా సూచనలు చేస్తే అన్న మీ ఇష్టం అండి చేస్తే చేయండి అంటే ఆ విధంగానే మన రామగుణం బొగ్గుగనుల గురించి ఇట్లా వాటి గురించి ఏదో శ్లోక దాంట్లో ఉంటుంది అవి పదాలు మార్చి రాశాడని కేసీఆర్ గారే చాలా సందర్భాల్లో బహిరంగంగా చెప్పినట్టు విషయం అప్పుడే మార్చిన పాటని జాతీయ రాష్ట్ర గీతంగా మార్చేట చెప్పడానికి పంక్తులు తగ్గించమని చెప్పినప్పుడు ఇతను ఒప్పుకోలేదనే ఒక సమాచారం ఓకే అయితే వాస్తవానికి ఆ మధ్యలో ఏదో కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది ఇతను ఒప్పుకునే దానికి మనం పెట్టాల్సిన దానికి పెట్ట పెట్టే సూచికలకు గ్యాప్ ఉంది కాబట్టి ప్రస్తుతానికి దాన్ని పోస్ట్ పోయి చేసినట్టుగాను అది చేయడానికి కేసీఆర్ జరిగినటువంటి అంతర్గత సమావేశంలో విషయం ఏంటంటే ఎందుకు పెట్టలేకపోతున్నారంటే ఈ రాష్ట్రాల గీతాల గురించి అసలు రాజ్యాంగ ప్రస్తావన చట్టాల ప్రస్తావన వచ్చింది అక్కడ అక్కడ కేసీఆర్ దగ్గర ఇచ్చిన సమాచారం ఏంటంటే రాష్ట్రాల గీతాలు ఉండాల్సిన అవసరాన్ని రాజ్యాంగం ఎక్కడా చెప్పబడలేదు ఎందుకు చెప్పలేదు అంటే దానికి ఒక కారణం ఉంది రాష్ట్రాలకు జెండా కానీ రాష్ట్ర గీత కలగాని ఉండాల్సిన అవసరాన్ని రాజ్యాంగం ఎందుకు చర్చించలేదు పొందుపరచలేదు అంటే మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చేటప్పుడు ఆరు వందల అరవై సంస్థానాలు ఉన్నాయి మనకు ఆరు వందల సంస్థానాలు దాంట్లో ఒక సుమారు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు స్టేట్ స్టేటస్ ఇండివిజువాలిటీ ఉండి ఉండాల్సినటువంటి ఆల్రెడీ ఉన్నటువంటి ఉన్నాయి దాంట్లో వాళ్ళకి కనుక మనం ఇప్పుడు రాష్ట్ర గీతము రాష్ట్ర జెండా ఫెసిలిటీ ఇస్తే వాళ్ళు మళ్ళీ అదే రాజ్యము అదే రాష్ట్ర భావనలోకి వెళ్ళి నెట్టబడతారు ఇది ఫెడరల్ స్ఫూర్తికి ఎందుకంటే ఆరు వందల సంస్థ ఆరు వందల అరవై సంస్థానాలు ఒకటిగా చేసి దేశంగా ఏర్పాటు చేస్తున్నప్పుడు మళ్ళీ ఆ అనేది క్రియేట్ చేస్తే ప్రమాదం ఉండే అవకాశాలు ఉన్నాయి జాతీయ గీతం నేషనల్ సా ఉంది నేషనల్ సాంగ్ ఉంది కానీ ఈ రాష్ట్రాల ప్రస్తావనం వదిలేశారు అందువలన ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు పెట్టుకుంటున్నారు లేదు అది రాష్ట్రం యొక్క పరిపాలించినట్టు పాలకుల తీరే కానీ ఇంతవరకు ఈ దేశంలో ఇప్పుడు ముప్పై రాష్ట్రాలలో కేవలం పదమూడు నుంచి పద్నాలుగు రాష్ట్రాల వరకు మాత్రమే రాష్ట్ర గీతాలు రాష్ట్ర జెండాలు కర్ణాటక రాష్ట్రానికి జెండా కూడా ఉంది సో ఇది అంత మ్యాండేటరీ లేదు కాబట్టి ఇప్పుడే మనం ఫెడరల్ స్ఫూర్తికి ఎందుకు విరుద్ధంగా వెళ్ళాలి ఎందుకంటే రాజ్యాంగంలోని ఫెసిలిటీస్ వల్లనే మనకు తెలంగాణ ఏర్పడినప్పుడు ఇతను ఒప్పుకున్నప్పుడు సరే అది పక్కకు పెట్టబడింది సో ఇతను రాజ్య పర్లేదు అతను రాజ్య పర్లేదు కాబట్టి అది పెండింగ్లో ఉందని నాకు ఉన్నటువంటి సమాచారం సో ఆ విధంగా పెండింగ్ పడింది ఇప్పుడు ఆ తర్వాత వాళ్ళ మధ్య గ్యాప్ కూడా చాలా పెరిగిందని ఎందుకంటే మనం చూస్తాం తెలంగాణ ఉద్యమ సమయంలో ప్రారంభంలో ఉన్న వాళ్ళంతా కూడా తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత కానీ ఏర్పాటు గాని కానీ కేసీఆర్తో నడిచిన వాళ్ళతో తక్కువ మంది వస్తున్నారు వెళ్తున్నారు ఆ క్రమంలో అందరిశ్రీ కూడా గ్యాప్ వచ్చినట్టుంది సో అదే విషయాన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి కేసీఆర్ చేయలేదు కానీ చేసే ప్రయత్నం చేస్తున్నాడా తెలంగాణ మీద ప్రేమ ఉందంటే తెలంగాణ మీద ప్రేమ ఉంటే రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమం ఎక్కడ కనపడ మనకు కేవలం కేసీఆర్ మార్కు తీసేద్దామనే ప్రయత్నంలో భాగంగానే ఆయన చెప్తున్నాడు ఆయన ఆల్రెడీ బహిరంగ చెప్తున్నాడు నేను కేసీఆర్ మార్క్ ఏదో ఉంచను అంటున్నాడు ఈ పేరు శిలా మీద ఉంచడానికి ఇష్టపడుతుంది కూడా మనం చూస్తున్నాం సో కేసీఆర్కి చేయింది అయితే గీతం చేసే ప్రయత్నం చేస్తున్నాడు స్వాగతించవచ్చు అంతవరకు బాగానే ఉంది అంతవరకు కూడా ఇది చాలా స్వాగతించాల్ కానీ ఈ ప్రయత్నంలో భాగంగా అందరు శ్రీగారు చేస్తున్నారు మిస్టేక్ లేదంటే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందా రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా చేస్తున్నాడా కానీ ఈ పాటను ఎప్పుడైతే రాష్ట్ర గీతాన్ని కీరవాణి మ్యూజిక్తో చేస్తున్నారు అనే ఆలోచ ఆలోచన వచ్చింది ప్రచారం జరగడం వెంటనే చాలా పంక్తులు కూడా ఏదో మార్చినట్టు రైట్ అదే చెప్పబోతున్నాను అనగానే తెలంగాణ భావజాల ఉన్నటువంటి ఔత్సాహికులు ఎవరో ఫోన్ చేస్తే కూడా తన ఆయన మా అందశ్రీ గారు మాట్లాడినటువంటి ఆయన లేవనెత్తిన అంశాలు చాలా బాధాకరంగా ఉన్నాయి ఆబ్జెక్షనబుల్గా ఉన్నాయి ఆయన అహంకార ధోరణి కూడా కనిపిస్తుంది ఎందుకంటే కీరవాణి తగినటువంటి మ్యూజిక్ డైరెక్టర్లు ఎవరు లేరు అని చెప్తున్నాడు ఆయన ఇది చాలా బాధపడగలుషన్ ఎందుకంటే గతంలో మనకు చరిత్రలో ఉంది ఆంధ్ర ఒక పత్రికలో స్పష్టంగా రాశారు తెలంగాణలో కవులు శూన్యం అని చెప్పి అంటే ఆనాడు ప్రతాప్ రెడ్డి గారు గోల్కొండ సంచికి అక్కడ తీసుకొచ్చి తెలంగాణలోనే ఆల్రెడీ నూట ఇరవై మంది వరకు కవులను పరిచయం చేస్తూ ఒక సంకలం నేను పుస్తకం తెచ్చాడు కౌలేరేరు అనేటువంటి వాళ్ళకు ఛాలెంజ్ చేస్తూ నూట ఇరవై మంది రెడీమేడ్ కౌలుడు ఏ విధంగా సాహిత్యంలో తెల తెలుగు సాహిత్యంలో వ్యాకరణంలో గ్రంథ సాహిత్యలో ప్రబంధాలు రాసినటువంటి సజీవంగా ఉన్న వాళ్ళని ఆల్రెడీ కొంచెం సమకాలీకంగా ఉన్న వాళ్ళని కూడా నూట ఇరవై మంది కౌలుడు పరిచయం చేసినటువంటి సూరవరం రెడ్డి వారసులు మనం ఇదే అందశ్రీ గారికి నేను కూడా చెప్తున్నాను కీరవానికి తలదిగోయినటువంటి మ్యూజిక్ డైరెక్టర్ ఏంటంటే నేను వందలాది మందిని చూపిస్తాను వేలాది మందిని చూపిస్తాను తెలంగాణ మ్యూజిక్ కళాకారులను అసలు ఆ పాటకు మ్యూజిక్ కూడా అవసరం లేదు చాలాసార్లు వినసొంపుగా పడింది అనే పాట మనం దరు వేసుకుంటూ వాడ పాడినా కూడా వినసొంపుగా ఉంటుంది దాంతోపాటు ఈ మన మన దండోర కళాకారులు మా మన దండోర డప్పు దళాకారులు ఉన్నారు ఖాళీ డప్పు చేసుకుంటే కూడా పాట కూడా పాలకు వినసొంపుగా ఉంటుంది దానికి ఆస్కార్ అవాడికి అయినటువంటి కీరవాణిని మ్యూజిక్ పెట్టాల్సిన అవసరం లేదు పెట్టుకున్నా కూడా ఆయన ఇచ్చినటువంటి సందేశం ఏంటంటే ఆయన తలదూగేటువంటి మ్యూజిక్ డైరెక్టర్ ఎక్కడా లేరట ఈ తెలంగాణ ఉద్యమాన్ని ఉరువు తగిలిస్తూ ఆంధ్ర పెట్టుబడి వలసదారులని కదిలించేసి ఢిల్లీ పీఠాన్ని కదిలించిన తెలుగు సాహిత్యం తెలంగాణ సాహిత్యం తెలంగాణ మ్యూజిక్ తెలంగాణ పాటను కించపరుస్తూ ఉందని శ్రీ మాట్లాడిన విధానాన్ని ఖండిస్తూనే ఉంటున్నాను నేను ఓకే దాంతోపాటు ఈ అంద కీరవాణి యొక్కటువంటి అబ్జెక్ట్ ఈ తెలంగాణ గేమ్ గేయం అంటేనే ఏదైనా రాష్ట్ర గీతం అన్నా రాష్ట్ర పాట అన్నా రాష్ట్ర జెండా అయినా ఆత్మగౌరవాన్ని నిద నిదర్శనంగా చూపిస్తుంటాం అంటే రేపు ఆ పాట పాడుతున్నప్పుడు ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఆంధ్ర ఆయన పాడిన పాటని మనకు ఎద్దేవా చేస్తుంటే అహంకారం దెబ్బతింటుంది ఎందుకు అంటున్నాను ఈ మాట అంటే చాలా సందర్భాల్లో చాలాసార్లు మీకు తెలంగాణ వాళ్ళకు ఓరెన్నమే తెలియదు మేము వచ్చేంతవరకు ఎద్దేవా చేసినట్టు ఆంధ్ర రాజకీయ నాయకులను చూసాం మేము మేము వచ్చిన తర్వాత మేము పొద్దున్నే లేచి అలవాటు వచ్చిందని చెప్పి ఎద్దేవా చేసిన విధానాన్ని చూస్తున్నాను ఇలాంటి వాక్యాల వల్ల ఇలాంటి నిర్లక్ష్యం వల్ల తెలంగాణ ఉద్యమం మళ్ళీ అగిసిపడింది ఇట్లాంటి మళ్ళీ ఇట్లాంటి మ్యూజిక్లో డైరెక్టర్లు చేతను ఏదో చేస్తున్నావు మళ్ళీ అంటే ఇప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయి సోదర భావంతో రెండు రాష్ట్రాలు ముందుకు కలిసి వెళ్తున్నటువంటి ఈ క్రమంలో సో ఒక పనిని ఇద్దరు కలిసి చేస్తే అందులో పట్టాల్సిన అవసరం ఏముందని చెప్పి కొంతమంది వాళ్ళు కూడా నేను అది కూడా చెప్తున్నాను మరి ఈ తెలంగాణ అందశ్రీకి పాట పెట్టుకోవాల్సిన అవసరం లేదండి మంచిగా ఆంధ్ర కవులు చాలా రాసిన పాటలు ఉన్నాయి కదా అదే మా తెలుగు తల్లి మల్లెపూదండ పాటను పెట్టుకుని అడాప్ట్ చేసుకుని నష్టం ఏంటి అని నేను అడుగుతున్నాను ఇప్పుడు అందశ్రీ పాట అవసరం ఏంటి మనకు ఓకే క కళలకు కవిత ఎల్లలు లేవు భాషకు అర్ధులు లేవు అని చెప్తున్నటువంటి ఈ వ్యక్తులు ఎవరైతే మూర్ఖంగా అజ్ఞానంగా అవివేకంగా వాదిస్తున్నటువంటి మీరు చెప్పినట్టు వాళ్ళు వాళ్ళని నేను ప్రశ్నించేది ఏంటంటే మా తెలుగు తండ్రి మల్ల దండ పాట ఎంచక్కన మనకు హిరబిడ కృష్ణమ్మ గోదావరి పరవళ్ళు దొక్కుతుందని అని ఈ రోజుకు మనకు పర్వళు దొక్కుతూనే ఉన్నాయిగా మన రాష్ట్రం నుంచి ఏదో గోదావరి పోలే కృష్ణ బోలే కదా వెళ్ళిపోలే ఉంది కదా మనది తెలుగు భాషే కదా మరి ఎందుకు పెట్టుకో ఆ పాటని ఇన్నాళ్ళు గౌరవించిందే పది రోజులకి పది పదేళ్ళ కింద మన పాటే కదా అది మన సోదరులే కదా అదే పాట పెట్టుకుందాం నష్టం ఏంటి అందరి శ్రీ పాట ఎందుకు పెట్టుకోవాలి కృష్ణాజింక మన రాష్ట్ర జంతువుగా ఉండేది ఇప్పుడు లేదు మన కృష్ణాజింకలు మన రాష్ట్రంలో లేవా నాగార్జున సాగర్ ఆ అడవుల్లో మన శ్రీశైలం ఇటు సైడ్ అడవిలో నుంచి పోతా ఈ బెల్ట్ అంతా కూడా కృష్ణాజింకలు ఉంటాయి మరి ఆ కృష్ణాజింకలు ఇప్పుడు ఎందుకు పెట్టుకో మనం ఓకే అయిపోతుంది బుల్డోస్కి అంతే ఇక్కడ నాకు అధికారం ఉంది నేను ఏదైనా చేస్తే చెలుబాటది అవుతుంది నేను ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా అయినా వెళ్తాను మీరు ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెడతాను ధోరణి వెళ్తున్నారు రేవంత్ రెడ్డికి రేపు పొద్దున ఆయన అధికారం కోల్పోతే ఈ పాటను రద్దు చేస్తునో ఈ పాటను అవమానిస్తానో అందశ్రీని అవమానించినట్ట తెలంగాణ పాటను అవమానించినట్ట రేవంత్ రెడ్డి అవమానించినట్టు అవుతుందా ఇదే అందస్తు అవమానించినట్టు అవుతుందిగా ఇదే తెలంగాణ పాటని అవమానించినట్టుందిగా రేపు రేపు ప్రభుత్వం మారి ఆ పాటను రద్దు చేస్తే రేపు రెండవ తారీఖు నాడు ఆయన జీవో తెచ్చే పాటను అధికారంగా ప్రకటిస్తే ఎవరైనా నిరసన తెలియజేస్తునో ఆ సీడీలను తగలబెడితేనో ఎవరికి అవమానం తెలంగాణకి అవమానమా తెలంగాణ కవులకు అవమానమా రవీంద్ర రెడ్డికి అవమానమా అంటే ప్రజల అభిష్టానికి ఆత్మగౌరవానికి నిదర్శనంగా వెళ్లకుండా ఆత్మగౌరవం గౌరవించకుండా బుల్డోస్ సిస్టమ్ అధికారం ఉంది అహంకారం ఉంది ఆయన విలమదొరైతే నేను రెడ్డి ధోరణి అని చెప్పేసి అహంకార ధోరణి వెళ్తే ఖచ్చితంగా ప్రజలు తిరగబడతారు తగిన బుద్ధి చెప్తారు ఓకే అంటే ఈ విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిగణలో తీసుకోలేదంటారు ఆయన ఏం తీసుకోడు ఆయనకు అహంకారం ఎక్కువ రే పేరుకు కేసీఆర్ అహంకారం అని చెప్తున్నారు కానీ ఆయన ఆయన బుల్డోజర్ తత్వం వేరు ఆయన అది అంత రెబలిస్ట్ స్టైల్ ఉంటుంది అంత హింసాత్మక ధోరణి ఉంటుంది మనం చూస్తూనే ఉంటాం ఆయన తీరు ఎవరు మాట్లాడితే వాళ్ళని కొర జర్నలిస్ట్నే కొడతా అంటున్నాడు చొప్పు తీసుకొని కొడతా అంటున్నాడు వాళ్ళని జైలు వేస్తా అంటున్నాడు అది అహంకారంగా పిలవకూడదా ఎందుకు కేసీఆర్ అహంకారంగా పిలిచినప్పుడు దీనికి ఏం పేరు పెట్టాలి అంతకు మించిన అహంకారం కదా భాష మార్చుకో మీ భాష గురించి ఏంటి సార్ అంటే ముందు మేము జనరలిస్ట్ జైల్లో అయ్యాలి మేము మీ నడువులు సక్కెక్ చేయాలి అప్పుడు కానీ ఈ భాష బయటికి రాదు అంటున్నాడు అది అహంకారం కాదా ఓకే ఈరోజు జీవో చేసే అధికారం ఉంది నేను ఏమో చెప్పినా నడుస్తుంది అని చెప్పి ఈ బుల్డోజ్ చేసి ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్ నువ్వు మ్యూజిక్ లేకుండా గారి పాట పెట్టి ఎవరికి అభ్యంతరం లేదు కేసీఆర్ చెప్పినటువంటి సవరణలు చేయకుండా ఒప్పుకోకుండా ఈరోజు సవరణకు ఒప్పుకున్నా అది నీ ఇష్టం అది నీకే ఇంకో పాట పెట్టు అందశ్రీ గారు వ్యక్తిగత ఇంకో పాట చేసుకో దానికి ఏ మ్యూజిక్ డైరెక్టర్ పెట్టుకో ఆస్కార్ పెట్టుకో ఇంకే శ్రీలంక మ్యూజిక్ పెట్టుకో ఎవరికి అభ్యంతరం ఉండదు నా తెలంగాణ ఆత్మగౌరానికి తెలంగాణ ఆత్మగీతం పాడుతున్నప్పుడు ఆంధ్ర మ్యూజిక్ కాదు కొందరు అంటున్న రెహమాన్తో చేయొచ్చు కదా చేసిన బతుకమ్మ పాట రెహమంత్తో చేశారు కదా మరి రెహమాన్తో చేసిన పాట తెలంగాణ జాతీయ గీతం కాదు కదా జాతీయ తెలంగాణ రాష్ట్ర గీతం కాదు కదా ఓకే ఇది రాష్ట్ర గీతంగా ఉండబోతుంది చేసినప్పుడు ఆ ఎంగిలి మ్యూజిక్ని వింటున్నప్పుడు ఆత్మ ఘోషిస్తుంటుంది కదా నువ్వంటే బానిస బానిస పార్టీలకు ఆంధ్ర అంటే ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్ దీనికి పనిచేయడం ఒకటే అభ్యంతరం చేసిన వ్యాఖ్యల అభ్యంతరం ఆయన చేసిన వ్యాఖ్యల అభ్యంతరమే ఆయన ఆంధ్ర మ్యూజిక్లు చేయడం కూడా అభ్యంతరం ఆంధ్రే కాదు ఏ భాష నుంచి చేసిన తెలంగాణలో మ్యూజిక్ డైరెక్టర్ లేరంటూ అహంకారంగా ప్రదర్శిస్తూ ఇతర భాషలతోటి ఇతర భాషీయులతోటి రైమాలే కావచ్చు ఇంకే భాష నుంచి ఏం కావచ్చు కేవలం తెలంగాణ ఆత్మగౌరవం నిలబడితే తెలంగాణ రిజిక్టేట్తో తెలంగాణ పాట చేసినప్పుడే దానికి గౌరవం ఉంటుంది ఓకే అదే నా వ్యక్తిగత చూద్దాం సార్ మీలాంటి తెలంగాణ వాదులందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్న పరిస్థితుంది మరి ఏమన్నా మార్పులు చేర్పులు భవిష్యత్తులో ఉంటాయా లేదా ఇదే పంతా కొనసాగుతుందనేది కూడా చూద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్